క్రీస్తునందున ప్రియులరా, ప్రభువైన యేసుక్రీస్తునామమున మీకందరికీ మా ప్రేమవందనములు, శుభములు. Praise the Lord. ఎలా ఉన్నారు ప్రియులరా? బాగున్నారా? మీరందరూ బాగున్నారని తలంచుచు, బాగుండాలని కోరుకొనుచు, మీ అందరి నిమిత్తమై దేవునికి ప్రార్థనలు చేస్తున్నామని తెలియచేయడానికి సంతోషిస్తున్నాం ప్రియులరా. దేవుని యొక్క ఉచిత మహాకృప చేత దేవుడు రాబోతున్నటువంటి దినాల్లో గొప్ప విజయాన్ని మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఈ దినమన్నా కార్యక్రమంలో భాగంగా యెషయా గ్రంథం 55వ అధ్యాయము 5వ వచనం చదువుకుందాం. నీవెరుగని జనులను నీవు పిలిచెదవు, నిన్నెరుగని జనులు యెహోవా నిన్ను మహిమపరచగా చూచి నీ దేవుడైన యెహోవాను బట్టి ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని బట్టి నీ యొద్దకు పరిగెత్తి వచ్చెదరు. క్రీస్తునందున ప్రియులరా, చదువుకున్న లేఖన భాగంలో మరి ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడుతున్నటువంటి మాటలు మనం ఇక్కడ చదువుకుంటున్నాము. నీవెరుగని జనులను నీవు పిలిచెదవు, నిన్నెరుగని జనులు యెహోవా నిన్ను మహిమపరచగా చూచి నీ దేవుడైనటువంటి యెహోవాను బట్టి ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని బట్టి నీ యొద్దకు పరిగెత్తి వచ్చెదరు అంటున్నాడు. అవును ప్రియులారా, మరి లేఖన భాగాల్లో మనం గమనించినట్లయితే నీవు ఎరుగనటువంటి జనులను నీవు పిలుస్తావని మరి లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. నిన్ను ఎరుగని జనులు యెహోవా నిన్ను మహిమపరచగా చూచి నీ దేవుడైనటువంటి యెహోవాను బట్టి ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని బట్టి నీ యొద్దకు పరిగెత్తుకుని వచ్చెదరని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి దేవుని మాటలు నమ్మదగినటువంటి ప్రియులరా, కాబట్టి వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినటువంటి దేవుడు కాబట్టి మన పక్షాన యొక్క వాగ్దానాలు నెరవేర్చే దేవుడు కాబట్టి మనం వాగ్దానాన్ని గట్టిగా పట్టుకొని ప్రార్థన చేసినట్లయితే వాగ్దానము మన పట్ల నెరవేర్చబడుతుంది. దేవుని యొక్క రక్షణ వచ్చుటకు సిద్ధంగా ఉంది, నా నీతిని వెల్లడిపరచమని చెప్పేసి వెల్లడిపరచడానికి సిద్ధంగా ఉంది. న్యాయవిధిని అనుసరించి నీతిని అనుసరించి నడుచుకోండి అని 56వ అధ్యాయం 1వ వచనంలో దేవుడు మాట్లాడుతున్నాడు ప్రియులరా. కాబట్టి మరి మనము దేవుని వైపు తిరుగుతూ దేవుని చిత్తాన్ని చేస్తూ దేవుని రాజ్యాన్ని కడుతూ దేవుని యందు ఆనందిస్తూ మరి దేవుని యొక్క సన్నిధానంలో మోకరించి ప్రార్థన చేసి దేవుని యొక్క కృపను పొందుకుంటూ దేవుని యొక్క ఆజ్ఞల మార్గమును నడుచుకుంటూ మరి దేవుని యొక్క ఆత్మఫలాలను ఫలిస్తూ ఆత్మఫలాల్లో నిలబడినట్లయితే దేవుడు తన యొక్క ఆత్మవరాలతో మనల్ని నింపి అన్ని భాషల వరంతో మనల్ని నింపి మనల్ని అభిషేకించి దినదినం నూతనపరిచి నూతనమైనటువంటి అభిషేకంతో మనల్ని వాడుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. నీవెరుగని జనులను నీవు పిలుస్తావు అని చెప్పేసి అంటున్నాడు ప్రియులారా. మరి కాబట్టి మరి నిన్నెరగని జనులు యెహోవా నిన్ను మహిమపరచుగా చూచి నీ దేవుడైన యెహోవాను బట్టి ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని బట్టి నీ యొద్దకు పరిగెత్తుకుని వస్తారని చెప్తున్నాడు ప్రియులారా. కాబట్టి బూదిగంతముల నివాసులారా నా వైపు చూచి రక్షణ పొందుడని బూదిగంతముల నుంచి మరి దేవుడు అనేక జనులను పిలిచేవాడుగా ఉన్నారు, తన వద్దకు పిలుచుకునేవారుగా ఉన్నాడు. కాబట్టి మనమందరం కూడా ప్రార్థన చేస్తూ అనేక జనులను ఆహ్వానించి దేవుని సన్నిధానంలో మోకరింపజేస్తున్నట్లయితే దేవుడు ఆ ప్రకారంగా దేవుని యొక్క సంకల్ప ప్రకారంగా తన చిత్త ప్రకారంగా జనులను వాక్యానుసారమైనటువంటి పద్ధతిలో, వాక్యక్రమంలో, అపోస్తుల బోధలో, సహవాసంలో, రొట్టె విరుచుటలో, ప్రార్థన చేయటందు మరి ప్రియులను అందరినీ కూడా నడిపించి దేవుని యొక్క ఉచిత మహాకృప చేత ఆయన యొక్క ప్రణాళిక ప్రకారంగా మనల్ని నడిపించడానికి సిద్ధమైనటువంటి మనస్సు కలిగినటువంటి దేవుడుగా ఉన్నాడు ప్రియులారా. కాబట్టి మనమందరం కూడా దేవుని యొక్క రాకడ కొరకు ఎదురు చూస్తూ స్వస్థబుద్ధి కలిగి ముందుకు సాగుదాం గాక. ఆ ప్రకారంగా చేస్తున్నట్లయితే మనకున్నటువంటి సమస్యలన్నీ ఆయన మీద మోపినట్లయితే దేవుడు అన్నీ కూడా చూసుకుంటాడు. కాబట్టి సమస్తాన్ని ఎరిగిన దేవుడు కాబట్టి తగిన సమయంలో దేవుడు మనల్ని హెచ్చించున్నట్లుగా ఆయన యొక్క బలిష్టమైనటువంటి హస్తాల కింద దీనమనస్కులుగా జీవించాలని మనవి చేస్తూ ముగిస్తున్నాను. ప్రేమ నమ్మకం గల కృపగల ప్రియ ప్రభువా, పరలోకమందున మా తండ్రి, జీవాధిపతి వెలుగైన దేవా, నిన్ను ఎరగనటువంటి జనులను నీవు పిలుస్తావని, నిన్ను ఎరగని జనులు యెహోవా నిన్ను మహింపరచుగా చూచి నీ యొద్దకు పరిగెత్తుకొని వస్తారని చెప్తున్నావు ప్రభా. స్తోత్ర వందనాలు ప్రభా. బూదిగంతముల నుంచి నైనా ఎవరెవరైతే నీ యొక్క ప్రణాళికలో ఉన్నారో వారందరినీ మా యొద్దకు నడిపించండి, మీ సహాయం దయచేయండి, కృపాక్షేమములు వెంటరానియండి తండ్రి. నీ యొక్క చిత్తం నెరవేర్చండి, మీ నామాన్ని గనపరచుకోండి. మీ యొక్క ప్రణాళికలు మా పట్ల ఏమై ఉన్నాయో అవి మాత్రం నెరవేర్చుకోండి తండ్రి. ఖచ్చితంగానైనా మరి తండ్రి మీకే మమ్మల్ని మేము మీకే అప్పగించుకుంటున్నాము. మా యొక్క మార్గాల్ని, మా యొక్క పద్ధతులను, మా ఆచారాలను అన్నిటినీ మీకే అప్పగిస్తున్నాం. ప్రేమగల తండ్రి, సహాయం దయచేసి నేను మరి మేము తండ్రి నీ యొక్క ఆజ్ఞల మార్గంలో నడుచుకోవడానికి కావాల్సిన కృప దయచేసి నడిపించుదురని ప్రార్థన ఆలకించి జవాబిచ్చేందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. నీ యొక్క ఆత్మశక్తి చేత నింపబడినైనా ముందుకు సాగినట్లుగా సాయం దయచేయండి, ఆత్మవరాలు అనుగ్రహించండి. నేను ఆత్మతో ముద్రించినందుకు స్తోత్రాలు వందనాలు. నేను గిన్నె నిండి పొర్లే అనుభవంలోకి నడిపించండి. పరిశుద్ధాత్మ శక్తి చేత నింపబడి తండ్రి దావీదు వలె గంతులు వేసే అనుభవంలోకి నడిపించండి తండ్రి. ఒక్కొక్క బిడ్డతో నీ ఆత్మాభిషేకంతోనైనా ఆత్మ నడిపింపుతో మీరు ముందుకు సాగినట్లుగా పరలోక రాజ్యానికి ప్రతి ఒక్కరిని వారసులుగా ఎవరు నరకానికి పోకూడదు ప్రభా. నీ మాటలు వింటున్నటువంటి వారందరూ కూడా నేను రక్షణ పొందాలని నువ్వు 2000 సంవత్సరాల క్రితం మా దగ్గరికి వచ్చినందుకు స్తోత్రాలు తండ్రి. మరణం పొందినంతగా మిమ్మల్ని మీరు తగ్గించుకున్నారు, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ వీపు నాగటి చాల దున్నబడినందుకు స్తోత్రాలు వందనాలు ప్రభా. నేను మరి మా కొరకు ఘోరమైనటువంటి, ఏహ్యమైనటువంటి, నీచమైనటువంటి, అన్యాయమైనటువంటి నైనా మరి తీర్పునకు అప్పగించబడి తండ్రి నైనా మరి నీ కృపతో తండ్రి మమ్మల్ని రక్షించడానికి మేము పొందవలసినటువంటి శిక్షను మీ మీద వేసుకున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం. సహాయం దయచేసి నడిపించుదురని మహిమ ఘనత ప్రభావాలు మీకే ఆరోపించుకుంటూ మీ నామనందు విశ్వాసం ఉంచి మీ ప్రియులుగా సాక్ష్యం చెప్పి బాప్తిస్మం ముందు సాక్ష్యం చెప్పి పరిశుద్ధాత్మతో నింపబడినట్లుగా నీ కార్యం జరిగించుదురని ప్రార్థన చేస్తూ నీ యొక్క ఆత్మవరాలు అనుగ్రహించండి. ఆత్మవరాలకు ప్రార్థన చేసేవారిని లేపండి తండ్రి, సహాయం దయచేయండి. ఆత్మవరాలను పొందుకొని మీ నామ మహిమార్థమై మాత్రమే వాటిని ఉపయోగించినట్లుగా సహాయం దయచేదురని, ప్రతి విధమైనటువంటి కీడు అపాయం తొలగించి మీ కార్యం జరిగించుకుందరని ప్రార్థనలకి జవాబిచ్చేందుకు స్తోత్రాలు. యవ్వన బిడ్డలను, కుమారులను, కుమార్తెలను జ్ఞాపకం చేసుకుని ఎగ్జామ్స్ రాబోతున్నారు, రాస్తున్నారు. వారందరినీ ఆశ్రయించి దీవించండి, బలపరచండి. 10th, inter, degree, PG, BEd, MEd కోర్సులలో ప్రవేశం కొరకు, అలాగే ఇంకా ఏ విధమైనటువంటి తండ్రి నైనా మరి ఉన్నతమైనటువంటి తరగతులకు వెళ్ళటానికి తండ్రి నైనా మరి ఎగ్జామ్స్ రాస్తుండగా సహాయం దయచేసి ఎంట్రన్స్ ఎగ్జామ్స్ విషయంలో కూడా తోడైండి నడిపించి నైనా మరి మీరే పెన్ను పట్టుకొని రాయించండి తండ్రి. ఏ సమాధానం చేయాలనో, ఏ సమాధానం ఇవ్వాలనో నైనా మీరే మీ జ్ఞానంతో నింపండి. తెలివి జ్ఞానము నైనా జ్ఞాపశక్తి బుద్ధి బలం దయచేయండి, సహాయం దయచేయండి. నేను జ్ఞానం కొదవ ఉన్న వారికి జ్ఞానం దయచేయండి. మంచి ర్యాంకులతో నేను ఉత్తీర్ణులు ఉన్నట్లుగా, మంచి పొజిషన్లోకి వెళ్ళినట్లుగా, మంచి ఉద్యోగం పొందినట్లుగా, మంచి సీటు పొందినట్లుగా సహాయం దయచేదురని ప్రార్థిస్తున్నాం. యవన కాలంలో కాడిమోసే యవనస్తులను లేపండి, మిమ్మల్ని నమ్ముకునే యవనస్తులను లేపండి, మిమ్మల్ని ప్రేమించే యవనస్తులను లేపండి, నీ యొక్క ఆజ్ఞల మార్గమును నడుచుకునే యవనస్తులను లేపండి తండ్రి. మరి నేను సెల్ ఫోన్కు బానిసైనటువంటి యవన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, దర్శించండి, తాకండి, నైనా ముట్టండి, సాయం దయచేయండి. వృద్ధులను పెద్దలను దీవించండి, అని మంచి ఆరోగ్యం శక్తి బలం దయచేయండి. సేవకులను సేవకులను దీవించండి, ఆశీర్వాదకరంగా నైనా చేయండి, గొప్పవారగినట్లుగా చేయండి, గొప్ప కార్యాలు వారి ద్వారా జరిగించండి. నేను మరి మీకంటే గొప్ప కార్యాలు వారి ద్వారా జరిగించండి తండ్రి, సహాయం దయచేయండి. నైనా మీరే ఆధారం తండ్రి, మీరు రక్షణకర్త ప్రభా. నేను మరి తండ్రి చిన్న బిడ్డలను నా యొద్దకు రానివ్వన్నావు ప్రభా, వారిని ఆటంకపరచొద్దని చెప్పినావు ప్రభా. నేను ఇలాంటి వారిదే పరలోక రాజ్యం అని చెప్పినావు ప్రభా. స్తోత్రాలు వందనాలు కనుక తండ్రి నేను మరి బిడ్డలను నేను మీ దగ్గరికి పంపించి వారిని లేపండి. తల్లిదండ్రులతో ప్రోత్సాహకరంగా మాట్లాడి తండ్రి వారందరినీ నైనా మరి మీ సన్నిధానానికి పంపించే తల్లిదండ్రులు లేపండి తండ్రి. నేను కనికరం చూపించండి. బాల్యదినమునందే సృష్టికర్త అయినటువంటి మిమ్మల్ని స్మరణకు తెచ్చుకొని మీ నామనందు విశ్వాసం ఉంచి వారిని లేపండి తండ్రి. పెంట కుప్పల మీద నుంచి దీనులను లేవనెత్తండి, సాయం దయచేయండి. వృద్ధులకు కావాల్సిన బలము శక్తి దయచేయండి, కృప చూపించండి. తీసుకునే ఆహార పదార్థాలను మందులను ఆశీర్వాదకరంగా చేసి మీ రక్తపుష్టి దయచేయండి, మీ కార్యం జరిగించండి. మీ నామాన్ని కనపరుచుకుందరని నీ కృపతో నింపి నడిపించి బలపరిచి భద్రపరిచి దీవించి హెచ్చించి గొప్ప కార్యాలు జరిగించబోతున్నందుకు ఆశ్చర్య అద్భుత కార్యాలు మా కళ్ళారా చూసినట్లుగా మా మనోనేత్రాలు తెరవండి తండ్రి, సహాయం దయచేయండి తండ్రి. నేను మరి మీ వైపే చూస్తున్నాము, నేను మీరే కార్యాలు జరిగించుదురని ప్రార్థన ఆలకించి జవాబిచ్చేందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ మహిమ ఘనత ప్రభావాలు నీకే అర్పించుకుంటూ యేసునామములో ప్రార్థించి వేడుకొని పొంది ఉన్నాం మా పరమ తండ్రి. Amen, amen, amen. Hallelujah. God bless you all abundantly. Thank you for watching.